జిఎన్ఆర్ టీవీకి స్వాగతం. ఆర్టీసీ క్రాస్ రోడ్డు మోటార్ రవాణా రంగం సంస్థకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని హైదరాబాద్ చిక్కడపల్లిలోని లేబర్ ఆఫీస్ కార్యాలయం వద్ద ట్రాన్స్పోర్ట్ యూనియన్ డ్రైవర్స్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి కార్మికులకు ఇచ్చిన హామీల ప్రకారం రవాణా రంగ కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని అన్నారు. అంతేకాకుండా రాష్ట్రంలోని తిరుగుతున్నటువంటి ఓలా, ఊబెర్, ర్యాపిడో బండ్లను కూడా అరికట్టి ప్రభుత్వమే ఒక యాప్ను ఆవిష్కరించి తమకు ఉపాధిని కల్పించాలని ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. ఓలా, ఊబెర్, ర్యాపిడీలు రావడం వల్ల ర్యాపిడోలు రావడం వల్ల ప్రతి ఒక్క కార్మికుడు వేదన పడుతున్నారని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి తక్షణమే స్పందించి ఓ యాప్ని విడుదల చేసి ఆదుకోవాలన్నారు. రవాణా రంగం ద్వారా ప్రైవేటు వాహనాలకు దగ్గర నుండి వచ్చే ట్యాక్స్ల కంటే కూడా మన రాష్ట్రంలో ఉపయోగించే రవాణా కార్మికుల ట్యాక్సులు ఎక్కువగా వస్తాయని అన్నారు. రవాణా మార్గం ద్వారా ప్రభుత్వానికి లాభ బాటలోనే తప్ప ఎలాంటి నష్టం వాటిల్లదని స్పష్టం చేశారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి తక్షణమే స్పందించాలని కోరారు.
రవాణా రంగ సంక్షేమ బోర్డు, డ్రైవర్ సంక్షేమ బోర్డు కోసం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నాం. ఈ పోరాట భాగంలో ప్రతి ఒక్క మినిస్టర్ని కలిసాం. గత ప్రభుత్వాలను ఎంతో మేము ప్రయత్నించి మేము విఫలమైపోయాం. ఇప్పటికి మొన్న మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేటప్పుడు కూడా మన రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, డ్రైవర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాం అని చెప్పేసి. అది ఇరవై ఎనిమిదో కాలంలో పెట్టడం జరిగింది. దాన్ని ఇరవై ఆరో కాలంలో సారీ దాన్ని పక్కకు పెట్టి గిగ్ వర్కర్ల యాప్ ఆధారికంగా పనిచేసే వారిని గిగ్ వర్కర్లు గుర్తించడంలో తప్పులేదు. వాళ్ళకు కూడా ఒక సెక్యూరిటీ అనేది కావాలి. కానీ గిగ్ వర్కర్ల పనిచేసే వాళ్ళు చదువుకున్న వాళ్ళు, మేధావులు చాలామంది ఉన్నారు. అందులో నాలుగు గంటలు మూడు గంటలు పనిచేసే వాళ్ళు ఉన్నారు. కానీ తర్వాత వాళ్ళు వేరే ఉద్యోగం వెతుక్కొని అందులోకి వెళ్ళి పని చేయకుండా పోతారు. కానీ మేము అట్లా కాదు. రవాణా రంగం నుంచి మేము ఒక ప్రొఫెషనల్గా డ్రైవింగ్ లైసెన్స్ పొంది ట్యాక్స్ కట్టి, గవర్నమెంట్ ట్యాక్స్ కట్టి మేము ప్రొఫెషనల్ డ్రైవింగ్ చేస్తున్నాం. మీ జీవనోపాధి మాది ఇది. కాబట్టి మాకు ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వాలు కూడా రిక్వెస్ట్ చేశాం, ఈ ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేశాం. మరీ మరీ చెప్తున్నామండి, రేవంత్ రెడ్డి గారు మీరంటే మాకు చాలా గౌరవం. మీరు ఇచ్చిన మాట ప్రకారంగా మాకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి, మీరు ఇచ్చిన మాట ప్రకారంగా మేము కొత్తగా అడగడం లేదు, మీరు మేనిఫెస్టోలో పెట్టిన దాని గురించి అడుగుతున్నాము. అది ఏర్పాటు చేసి మాకు న్యాయం చేకూరుస్తారని మరీ మరీ మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి. Thank you.
Transport drivers union తరఫున అసం కార్మికులందరం కలిసి మోటార్ రవాణా రంగ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ఈరోజు ఆర్టీసీ క్రాస్ రోడ్ లో ఉన్నటువంటి లేబర్ ఆఫీస్ కు వచ్చాం. లేబర్ కమిషనర్ ని కలవడానికి వెళ్తున్నాం. ఈ రోజు మా ప్రధాన ఎజెండా, ప్రధాన డిమాండ్ ఏంటంటే మోటార్ రవాణా రంగ కార్మికులకు తక్షణమే వెంటనే రేవంత్ గారి సర్కార్ మాకు అమలు అమలు చేయాలి ఆ సంక్షేమ బోర్డును. ఎందుకు అడుగుతా ఉన్నాం అంటే గత పాలకుల నుంచి దాదాపుగా ఇరవై ఏళ్ల నుంచి ఈ సంక్షేమ బోర్డు కావాలని కొట్లాడుతా ఉన్నాం. ఎలక్షన్ లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించడానికి ప్రధాన ఎజెండా ప్రతి ఒక్క డ్రైవర్ అన్న కంకణం కట్టి గెలిపించింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అది వాళ్ళ మాట మార్చి నిమ్మకు నీరెత్తనట్టు కార్పొరేట్ కంపెనీలకు కార్పొరేట్ కంపెనీలకు కొమ్ము కాస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని కూడా గత ప్రభుత్వానికి ఏ విధంగా శాస్తి చెప్పినామో ఈ ప్రభుత్వాన్ని కూడా దించేసేదానికి వందకు రెండు వందల శాతం పనిచేస్తాం మా డ్రైవర్ కార్మికులందరం కూడా అని ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. మా సంక్షేమ బోర్డు వేయడం వల్ల మీకేం నష్టమేం లేదు, వేల కోట్ల ట్యాక్సీలు కడతా ఉన్నాం. అదే విధంగా ఈ కార్పొరేట్ కంపెనీలు ఓలా, ఊబర్, ర్యాపిడో ఇట్లాంటి కంపెనీలలో రేట్లు పెంచడం వల్ల రేవంత్ ప్రభుత్వం నుంచి రే ప్రభుత్వం నుంచి రూపాయి మీకు నష్టం వచ్చేది లేదు. ప్రజలు అండగా ఉన్నారు ఈ డ్రైవర్లకు, ప్రజలు మద్దతుగా ఉన్నారు. గిట్టుబాటు ధర ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నప్పటికీ ఈ కార్పొరేట్ కంపెనీలకు ఈ ట్రాన్స్పోర్ట్ మినిస్టరు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మూకుమ్మడిగా ఈ మంత్రివర్గం మా మీద దోసుకొని తిని వాళ్ళు జలసాలకు పాల్పడతా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీ ప్రజాపాలన అనేటువంటి డిమాండ్ ఎక్కడ పోయింది? ఇవాళ కార్మికులందరూ హైదరాబాద్ మహానగరంలో రెండు లక్షలకు పైగా మోటార్ రవాణా రంగ కార్మికులు ఈ సక సంక్షేమ బోర్డు కావాలని కొట్లాడుతా ఉన్నారు. అదే విధంగా ఇరవై నాలుగు గంటలు ఈ కార్పొరేట్ కంపెనీల వల్ల నష్టపోతా ఉన్నారు. ఈ ఓలా ఊబర్ ద్వారా నష్టపోతున్న ప్రతి ఒక్క డ్రైవర్ అన్న మాకు రేట్ కార్డు కావాలి, సరైన ధర మాకు గిట్టుబాటు ధర ఇవ్వాలని కోరుతా ఉన్నారు. పది లక్షలు పెట్టి మేము వేల కోట్ల బిజినెస్ ఇవాళ ప్రభుత్వానికి ట్యాక్స్ ద్వారా కడతా ఉంటే ఇవాళ కార్పొరేట్ కంపెనీలు వంద నూట యాభై రూపాయలు ఆ పది లక్షల కారుకు అద్దె ఇస్తా ఉన్నాయి. ఇది ఆలోచన చేసి ముప్పై కిలోమీటర్లు పోతే మూడు వందలు రాని పరిస్థితి. దీంట్లో నూట యాభై రూపాయలు పెట్రోల్కు పోతే రెండు గంటలు ఎయిర్పోర్ట్ లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో కూర్చుంటే ఈ డ్రైవర్ అన్న వంద రూపాయలు సంపాదించలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే వాళ్ళకి ఎలాంటి నష్టం లేదు, ఒక్క సంతకం ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు పెడితే మాకు ఇరవై ఒక్క రూపాయి కిలోమీటర్ ధర వస్తుంది. దీనివల్ల వాళ్ళకి రూపాయి నష్టం లేదు, వాళ్ళ ఖజానా నుంచి మాకు రూపాయి ఇవ్వాల్సిన పని లేదు. వాళ్ళ ఖజానా నుంచి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తే వేల కోట్ల నిధులు మేమే వాళ్ళకి ఇస్తా ఉన్నాం. ఆ వేల కోట్ల నుంచి సంవత్సరానికి రెండు వందల కోట్లు మాకు ఇస్తే మా మా డ్రైవర్ల జీవితాలు బాగుపడతాయి. ఇవాళ ఉచిత బస్సు పథకం కింద జిల్లాలలో ఆటోలు, కార్లు మూలపడిపోయినాయి. ఇవాళ హైదరాబాద్ మహానగరానికి కూడా ఈ కార్పొరేట్ కంపెనీల వల్ల ఫైనాన్స్ కంపెనీలు బాగుపడతా ఉన్నాయి, కానీ డ్రైవర్ల జీవితాలు బాగుపడతలేవు. అదే విషయాన్ని లేబర్ కమిషనర్ గారికి తెలియడానికి వచ్చాం. డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల.